మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఎంత అద్భుతమైన మాట! పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి ఏం చెప్పాలని కోరుకుంటున్నాడు అనంటే, దేవుడు ఐశ్వర్యవంతుడని, ఆ ఐశ్వర్యమును నువ్వు పొందుకోవాలంటే క్రీస్తు యేసు మహిమలో నీవు ఉండాలని, తద్వారా మీ ప్రతి అవసరత తీర్చబడుతుందని. నేటి దినాన్న మనకు కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటనంటే, ఐశ్వర్యవంతుడైన దేవుని ఆశీర్వాదాలలో నువ్వు పాలిభాగస్థుడు కావాలని కోరుకున్నట్లయితే ముందు యేసుక్రీస్తు మహిమలో నీవు ఉండాలి. ఎందుకంటే ఆయన మహామహిమ కలిగినటువంటి దేవుడు. లోకములో మానవుడు దేవుని యొక్క ఆశీర్వాదాలను కోల్పోవడానికి గల కారణం ఏంటనంటే దేవుని మహిమను గుర్తించకపోవటం. ఈరోజు నీ జీవితాన్ని మార్చుకుని, నీ బ్రతుకును మార్చుకుని యేసుక్రీస్తు యొక్క మహిమను నువ్వు గుర్తించగలిగితే, అనగా యేసుక్రీస్తు ప్రభు దేవుడని, ఆయన నా రక్షకుడని, నా కొరకు పరలోకమును విడిచి భూలోకానికి మానవుడిగా దిగివచ్చి కలవరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్న పునరుద్ధానుడిగా తిరిగి లేచాడని నీవు సంపూర్ణముగా నమ్మటమే ఆయన మహిమలోనికి నువ్వు రావటం. అప్పుడు మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. ఈరోజు దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, దేవుని ఐశ్వర్యములో పాలివాడవై కావాలని కోరుకుంటున్నావా? అయితే ముందు ఆయన మహిమలోనికి రా, మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. అటువంటి కృపతో దేవుడు మిమ్మలను నింపునుగాక. ఆమెన్.